Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Friends, ఈరోజు మీ ముందుకి ఓ సరికొత్త వీడియోతో వస్తున్నారండి. BRKR bulls Boreddy Keshavareddy గారు, పెద్దకొట్టాల గ్రామం పెద్దకొట్టాల గ్రామం నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండి. బోరెడ్డి కేశవరెడ్డి గారు వారి షెడ్ వీడియో అండి ఇది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు ఏ గ్రామం నుంచి వీడియో చూస్తున్నారో మీ గ్రామం పేరు కింద కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సుతో బోరెడ్డి కేశవరెడ్డి గారండి, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి షెడ్ వీడియో అండి. ఫ్రెండ్స్, షెడ్లో ఉన్న గిత్తలు మనందరికీ ఎంతో బాగా తెలుసండి. వీర నరసింహారెడ్డి, వీర నరసింహారెడ్డి అండి. అదేవిధంగా గాండీవం గాండీవం జూనియర్ గాండీవం అండి. ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, నగర్ గ్రామం, సూర్యాపేట జిల్లా, హుజూర్నగర్ గ్రామం, సూర్యాపేట హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా అండి. ఏఎస్వి సార్ సుంకి సురేందర్ రెడ్డి గారు వారి జూనియర్ గాండీవం అండి. ఫ్రెండ్స్, ఈ రెండు గిత్తలు ఇప్పటి వరకు ఎన్ని మొదటి బహుమతులు కైవసం చేసుకున్నాయో ఫ్రెండ్స్ ఈ వీడియోలో ప్రతి ఒక్కరు కింద కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. జూనియర్ గాండీవం సింహారెడ్డి. ఫ్రెండ్స్, ఈ రెండు గిత్తలు ఇప్పటి వరకు ఎన్ని మొదటి బహుమతులు కైవసం చేసుకున్నాయో కింద కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. వీర నరసింహారెడ్డి జూనియర్ గాండీవం. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద కామెంట్లలో మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో ప్రతి ఒక్క ఊరు పేరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.